రఘురామ కృష్ణంరాజు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద ఎంపీగా గెలిచిన తర్వాత పంతొమ్మిదిలో కొన్ని రోజుల పాటు మాత్రమే ఆ పార్టీతో ట్రావెల్ చేశారు. తర్వాత ప్రతిపక్ష పార్టీలకు మించి, విపక్ష పార్టీలకు మించి అప్పటి ముఖ్యమంత్రి జగన్ గారి మీద, అప్పటి అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఒక స్థాయిలో పదాలు వాడుకుంటూ శృతి మించిన విమర్శలు కూడా చేసుకుంటూ వచ్చారు, శృతి మించిన పదాలు వాడుకుంటూ వచ్చారు. సరే, హ్యాపెన్ is happen. తర్వాత రఘురామకృష్ణరాజు గారు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి ఉండి ఎమ్మెల్యేగా గెలిచి, సరే ఆయన ఉన్నటువంటి పార్టీ కూటమి అయితే అధికారంలోకి వచ్చింది. తాను అనుకున్నారు మనది చాలా కీలక పాత్ర జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత పెంచడంలో, సో కూటమిలో మనకు డెఫినెట్లీ ప్రియారిటీ ఉంటుంది అని చెప్పి ఆయన అనుకున్నారు. సో కనీసం మంత్రి పదవి వస్తుంది, మంత్రి పదవి ఇవ్వలేకపోతే శాసనసభ స్పీకర్ అయినా ఇస్తారు అని చెప్పి రఘురామకృష్ణంరాజు గారు అనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారికి నచ్చలేదు, లేకుంటే తెలుగుదేశం పార్టీ మీడియాకు నచ్చలేదు, తెలుగుదేశం పార్టీలో కొందరికి నచ్చలేదు, పవన్ కళ్యాణ్ గారికి నచ్చలేదు, ఎవరికి నచ్చలేదో తెలియదు. కానీ రాజుగారికి అయితే మంత్రి పదవి ఇవ్వలేదు. దీని మీద ఆయన బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేశారు కూడా. చంద్రబాబు నాయుడు గారికి నచ్చిన కులాలకు ఇచ్చుకుంటూ వెళ్ళారు, ఈ కులం అయితే భయం ఉంటుందో ఆ కులానికి ఆయన ఇచ్చుకుంటూ వెళ్ళారు. రాజులంటే ఆయనకి ఇష్టం లేదేమో, ఏమో I think లేదేమో అని చెప్పి అన్నారు. అండ్ ఆయన అసంతృప్తిని బహిరంగంగానే వెళ్ళగక్కారు కూడా. సో స్పీకర్ వస్తుంది అనుకుంటే స్పీకర్ రాలే. ఇప్పుడు టీటీడీ చైర్మన్ అనుకుంటున్నారు, మరి దాని మీద ఆయనకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందేమో, వస్తుందా రాదా అన్న విషయం అయితే తెలియదు. ఈ క్రమంలో రఘురామకృష్ణంరాజు గారికి ఏదైనా కనుక బాధ్యతలు ఇచ్చి ప్రియారిటీ ఇస్తే పార్టీలోని కొందరు ఇంకా సీనియర్లు వాళ్లకు మరి వాళ్లకు ప్రియారిటీ ఇవ్వాలి కదా, కీలకమైన బా బాధ్యతలు ఈయనకి ఇవ్వకూడదు. సో టీటీడీ చైర్మన్ మాకు కావాలి అని చెప్పి ఎప్పటి నుంచో టీడీపీలో ఉన్న వాళ్ళు కూడా రేస్లో ఉన్నారట. ఈ క్రమంలో రఘురామకృష్ణంరాజు గారు కూటమి ప్రభుత్వంలోనే ఒక సెంటర్ పాయింట్ డిస్కషన్ కారణమవుతూ ఉన్నారు. అటు రఘురామకృష్ణరాజు గారి మీద కూటమి సర్కారులో కొందరికి అసలు అంటే I mean తన మీద పాజిటివ్ అభిప్రాయం లేదు, రాజుగారికి కూడా కొంతమంది మీద పాజిటివ్ అభిప్రాయం లేదు. అండ్ ఆ అసంతృప్తి ఏదో ఒక స్టేజ్లో ఆయన బయట పెడుతూ ఉన్నారు. తాజాగా కూడా మంత్రుల వాహనాలను మాత్రమే అసెంబ్లీ ఆ ప్రాంగణం గేటు వరకు అంటే ప్రాంగణం లోపలి వరకు అలో చేస్తారని, ఎమ్మెల్యే వాహనాలను అలో చెయ్యరు అని చెప్పి ఒక నిబంధన లాంటిది ఏదో ఉంది కదా. బట్ రఘురామకృష్ణరాజు గారి వాహనం లోపలికి వెళ్తే అసెంబ్లీలో మనం చూసాం నిన్న, లోపలికి వెళ్తే రానేయలేదట, అంటే తీవ్రంగా అడ్డుకున్నారట. చివరికి ఆయన సీరియస్ అవ్వడం, మళ్ళీ ఇంకెవరికో ఫోన్ చేయడం ఏదో జరిగింది. మొత్తం మీద ఆయన వెహికల్ను కూడా తీసుకెళ్లారు. అయితే నేను వెళ్ళిన తర్వాత దగ్గరకు మళ్ళీ అక్కడికని వెళ్ళనీయకుండా వెనక్కి పంపించేసి మీరు అక్కడి నుంచి నడుచుకుంటూ రాపోండి అని చెప్పడం, ఇవన్నీ కూడా రఘురామకృష్ణంరాజు గారు తీవ్రమైన అవమానంగానే భావిస్తూ ఉన్నారట. ఈ మొత్తం ఎపిసోడ్ మీద వివరణ కావాలి అని అయ్యన్న పాత్రుడి గారికి లేఖ రాశారు రఘురామకృష్ణంరాజు గారు. సో జగన్మోహన్ రెడ్డి గారితో అసెంబ్లీలో దగ్గరికి వెళ్ళి చేతులు ఇట్లా చెయ్యేసి మాట్లాడడం, ఈ విధంగా నన్ను రానికుండా అడ్డుకున్నారు అని చెప్పి ఒక రకంగా అవమానంగా ఫీల్ అవ్వడం, అసెంబ్లీ స్పీకర్కి ఆయన లేఖ రాయడం, ఈ అన్ని ఇష్యూస్ తోటి రఘురామకృష్ణంరాజు గారు మళ్ళీ సెంటర్ పాయింట్ డిస్కషన్కి కారణమవుతూ ఉన్నారు. ఒకవేళ నిజంగానే చంద్రబాబు నాయుడు గారి కూటమి సర్కార్ ఆయనకి ఏమైనా కనుక కీలక బాధ్యతలు కనుక ఏమైనా అంటే ఏదో ఒక బాధ్యతలు కనుక ఇవ్వకపోతే రాబోయే రోజుల్లో రఘురామకృష్ణంరాజు గారి రెస్పాన్స్ ఏ విధంగా ఉంటుంది, ఆయన ఏ విధంగా స్పందిస్తాడు? ఎందుకంటే ఏమంటారు, అట్లే మనసులో ఉంచేసుకుని ఉండే వ్యక్తి కాదు కదా. ఏదో ఒకటి అంటే అంటే ఆవేశాన్నో అసహనాన్నో అసంతృప్తినో బయటకు వెళ్ళగక్కేసే వెళ్ళగక్కేసే రకమే. సో మరి తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో కూటమికైతే రాజుగారి రూపంలో రాజుగారి రూపంలో డెఫినెట్లీ ఒక అలర్ట్ అయితే వెంటాడుతూనే ఉంది. ఆ విషయం కూటమిలో చాలా మంది పెద్దలకు కూడా తెలుసు. మరి అలర్ట్ వీళ్ళు వీళ్ళ పదవీ కాలం పూర్తిగా అయిపోకముందు ఏమన్నా ట్రిగ్గర్ చేసుకుంటారా, లేకపోతే ట్రిగ్గర్ ఇవ్వకుండా ట్రిగ్గర్ అవ్వకుండా ఏదో ఒకటి బుజ్జగించుకొని వెళ్తారా తెలియదు మరి.